వర్షాకాలంలో పిచ్చి మొక్కలు, ముళ్ళ మొక్కలు ఇలా కంప చెట్లు అయితే చాలా పెరిగిపోయాయి. అందుకే ఈరోజు మేము జేసీబీని అయితే తీసుకువచ్చి ఈ చెట్ల ఈ రోడ్డు అంతా క్లీన్ అయితే చేస్తున్నాము.
అంటే అంచులే ఉన్నాయి.
మనుషులతో అయితే ఒక నాలుగు రోజులు అయితే పడుతుంది. ఆ దగ్గరలోనే తుఫాన్ అయితే ఉండదని భయంతో మేము జేసీబీని అయితే తీసుకొచ్చి ఈ రోడ్డు మొత్తం అంతా చాలా గలీజ్గా ఉంది రోడ్డు అంతా. ఇది సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ రోడ్డు అయితే క్లీన్ చేసుకోవాలి తోటల దగ్గరికి వెళ్ళేటప్పుడు.
గింజలు ఏమన్నా ఎంత
ఇది కూడా మనకు రైతులకు ఖర్చు అయితే వస్తుంది. ఏం చేద్దాం మరి, పొలాలు అయితే పెట్టుకోవాలి, రోడ్లు కూడా క్లీన్ చేసుకోవాలా, లేకుంటే మనకు దారి అయితే ఉండదు. మనము వడ్లు వేసుకొచ్చుకునేటందుకైతే కంపల్సరీ రోడ్డు అయితే వేసుకోవాలా. కంప చెట్లు పెరికిన తర్వాత మొత్తం ఇట్లా బ్లేడ్ వేసి నీట్గా చేసుకోవాలా.
దారి అయితే రెడీ అయిపోయింది. ఇప్పటికి రెండు గంటల టైం అయితే పట్టింది.
ఇప్పుడు చూడండి, కంప చెట్లు అన్ని పోయిన తర్వాత నీట్ గా ఉంది. ఇప్పుడు ఆటోలు కానీ బైకులు కానీ బాగా పోతాయి.
దారి అయితే పూర్తి అయిపోయింది బయటికి మొత్తం ఇటుపక్క ఇటుపక్క చూశారు కదా. ఇంకా ఈరోజు రేపు వరిమడి మిషన్ కోత అయితే కొయ్యాల. పద్దన దారి అయితే తయారు చేసాము. ఇప్పుడు మిషన్ అయితే కోత కోస్తూ ఉంది, వరి కోత. చూశారు కదా, ఇది కూడా ఇదంతా కొయ్యాల మొత్తం. ఇప్పుడు వచ్చేసి అందులో అయితే చూశారు కదా ఎట్లా పొల్లినాయో వరిమడిలో. ఇదంతా మొత్తం అంతా పొల్లుకుంటూ పోయినాయి ఇటు సైడ్ మొత్తం అంతా. ఈడైతే ఒక పెద్ద పంది పండుకునేది చూశారు కదా. ఈ వరిగిడ్డ అంతా ఈ మాదిరి అయితే అయింది. మరి గింజలు ఏమన్నా ఉన్నాయేమో చూద్దాము. గింజలు అయితే ఏం లేవు, బాగానే ఉంది. గింజలు రాలేదు, చెత్తలు అయితే పోలేదు. అంతా కొయ్యాల ఇంకా. దాదాపు నాలుగు నెలల శ్రమ అన్నమాట ఇది మొత్తము. ఈ మాదిరి అయితే అయ్యింది. ఇక్కడ కూడా ఈ దారిలో కూడా పోయినాయి పందులు, చూశారు కదా. పందులు బెడద ఎక్కువ ఉంది. పందులు రాకుండా మా అమ్మ అయితే చుట్టుకారం చీరలు అయితే కట్టింది. ఇక్కడ కట్టె నాటేసి ఇప్పుడు ఈ కట్టెలన్నీ తీసేయాల. తీసి చాలా గట్టిగా ఉంది బా ఏమా, చాలా లోతు ఏమా. చూశారు కదా ఎంత ఎంత లోతు పూడ్చినారో. ఈ చీరలన్నీ ఎత్తి గట్టున వేసుకోవాలా. ఇప్పుడు ఈ వారం బట్టి మిషన్ వస్తుంది కాబట్టి ఈ చీరలు తగులుకోకుండా మిషన్కు ఇవన్నీ ఇప్పుడు పెరికేయాల.
చాలా లోతు, చాలా లోతుగా దించినారు. చూసారా, ఇక్కడ కూడా వచ్చినాయి పందులు. ఈ పిచ్చి మొక్కలు చీరలు కడితే పందులు అయితే రావు, అందుకే ఇటుపక్క అయితే పందులు అయితే రాలేదు. ఈ చీరలు కట్టిందానా పందులు రాలేదు. చూశారు కదా, చెత్త ఆకులు ఎంత తీగలు చూడండి, తీగలు కూడా అల్లుకుని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పక్క పాములు కూడా ఉండొచ్చు, చెప్పలేము, పొజిషన్ అట్టుంది ఇక్కడ. ఇక్కడ ఎలకలు కూడా బొరకలు పెట్టినాయి చూడండి, మొత్తం ఎలకలు ఎలకలు బొరకలు. ఈ ఎలకలు బొరక బొరక ఏటు ఎలకలు కూడా ఒక సంవత్సరం ధాన్యం అయితే ఎగబెట్టుకుంటాయి. ఇట్లా వరి పొలం పండినప్పుడు ఎలకలు చూసే బొరకలు అన్నీ ఎట్లున్నాయో. ఈ చెట్లు ఏంటియో అబ్బా పళ్ళు ఉన్నాయి కట్టెలైతే. అబ్బా నీట్గా ఉండాల చుట్టుకారము, లేకపోతే మిషన్ కొయ్యలేదు. ఇట్లా ఈ వారం బట్టి మొత్తం అంతా ఎలకలు చూడు, అంతా ఎలకలు పెరికినట్టు. చాలా చాలా చోట్ల ఎలకలు మొత్తం గింజలన్నీ దాచుకుని చూశారు కదా. ఈడొకటి, ఇక్కడ కూడా పొల్లినాయి పందులు. చీకటి పడతా ఉంది. ఈ చెట్టు, ఈ చెట్లు భలే ఉన్నాయి. ఏం చెట్లు అది, కంపలు. మొత్తానికి ఈ చీరలు కట్టిన దానివల్ల పందులైతే రాలేదు మన దాంట్లోకి వచ్చేసి, కొద్దిగా తక్కువే వచ్చాయి. చీరలు లేకుంటే ఇంకా భయంకరంగా అయితే వస్తాయి. అటుపక్క మా అబ్బాయి అయితే తీస్తూ ఉన్నాడు. ఓకే, మిషన్ అయితే ఆడుతూ ఉంది.
నాలుగు నెలల కష్టము చూశారు కదా. మీకు ఇంతకుముందు కూడా వీడియో పెట్టింటి. ఓకే, ఇక్కడైతే బాగా దెబ్బతినింది మొత్తం. ఇక్కడ కూడా పందులు పొల్లినాయి. వడ్లు కూడా మొత్తం లాక ఎర్రబడిపోయింది, తెల్లబడిపోయింది మొత్తం వచ్చేసి. చూశారు కదా, ఇది ఇదంతా దెబ్బతింది. ఇక్కడైతే బ గడ్డవారు ఉంది, ఇదేం అవసరం లేదు, తీయాల్సిన పని లేదు. తీసేసినావా నానే? ఓకే, ఈ కరెంట్ వైర్ ఉంది, ఇది ఎత్తల్లా. ఇటు పక్క అరటి చెట్లల్లో కూడా చీరలు అయితే నాటింది, అయినా కూడా వచ్చినాయి పందులు. చూసారా, అరటికాయలు గొల్లలు కాసినాయి, అరటికాయలు వేసింది పువ్వ. మొత్తం అంతా చీరలన్నీ తీసేసిన. ఓకే, అరటి చెట్లలో బాగుంది బా లొకేషన్ అంతా. చీర మరంతా ఇట్లా వేసుకో, మిషన్లో పడితే ఇరుక్కుంటుంది మళ్ళీ. ఓకే, ఇక్కడికి ఒక కయ్య, ఇది మధ్యలో కయ్య కేనము, ఇటుపక్క ఒక కయ్య, ఇది ఒక కయ్య. మా టెంకాయ చెట్టు చూడండి, కాయలే కాయలేదు అది. ఇటుపక్క కూడా మా అమ్మ మొత్తం చీరలన్నీ కట్టింది చూడండి. చీరలన్నీ ఏడ తెచ్చిందా మరి, మొత్తం చీరలన్నీ కట్టింది. ఓకే,
ఇప్పటికి టైం అయితే ఏడున్నర అయితే అవుతుంది. నైటే కోస్తున్నాము. పోయినసారి తుఫాను వచ్చి మొత్తం వరి మీద నీళ్లు పోయి మొత్తం వరి అంతా మునిగిపోయింది. అందుకే నైటే కోస్తున్నాము.
వస్తాడంటలే. డీజిల్ అయిపోయి మిషన్ అయితే స్టాప్ చేసినారు. డీజిల్ అయిపోయింది, ఇప్పుడు డీజిల్ కోసం అయితే వెళ్ళినారు. పైకి అయితే ఎక్కుతున్నాము మిషన్. ఒడ్లు ట్యాంక్ అయితే ఫుల్ అయిపోయింది ఇప్పటికి. డ్రైవర్ ఆరంగా కూర్చున్నాడు. John Deere Powertrac five four zero five engine capacity. ఇక్కడ కూడా ఫ్యాన్ ఒకటి ఇచ్చినారు దీనికి. ఇది కొంచెం అయితే ఆగిపోయింది, కొంచెం సేపట్లోనే మబ్బులోనే కోస్తాము.
చూసారు కదా, ఇది ఇంకా ఫీల్డ్ అయితే ఇది ఉంది కొద్దిగా. ఈ కొద్ది కోసం బండి ఆగిపోయింది, ఇరువంత కోసం ఆగిపోయింది. నైట్లోనే వస్తాను, నైట్. అది కథం.
మొత్తానికి నాలుగు నెలల శ్రమ అయితే ఈరోజు కోత అయితే అయిపోయింది. హ్యాపీ.
ట్రాక్టర్లకి అయితే లోడ్ అయితే అవుతున్నాయి రోడ్లు వచ్చేసి ఇప్పుడు.
మొత్తానికి దేవుని పుణ్యాన వచ్చేసి ఈరోజు పొద్దున్నే జేసీబీ రావడము, అలాగే వరి కోత మిషన్ కూడా ఈరోజే ఆ, సమయం అనుకూలంతో రావడం అయితే జరిగింది. మొత్తానికి ఈ సంవత్సరము కోత అయితే పూర్తి అయిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. జేసీబీకి వచ్చేసి గంటకు వెయ్యి రూపాయలు అయితే తీసుకున్నారు. అలాగే వరి కోత మిషన్కు గంటకు రెండు వేల రెండు వందల రూపాయలు. అలాగే ట్రాక్టరు వడ్లు ఇంటికి తోలినందుకు ట్రిప్పుకు ఐదు వందలు అయితే తీసుకున్నారు. మొత్తానికి వర్షం రాకతలకి మన పైరు అయితే ఒడుపుకొని ఇంటికైతే వెళ్ళబోతున్నాము. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
బండి ఉంటాడు.
బాయ్.